ఎవరైతే అన్ని దేవుళ్ళు సమానం, అన్ని గ్రంథాల సారం ఒక్కటే, హిందూ ముస్లిం బాయి బాయి అని చెప్పి సొల్లు మాటలు మాట్లాడుతుంటారో ఇలాంటి వాళ్లకు కనీస జ్ఞానం కలగాలి, తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏంటి ఇంతకీ ఆ వీడియో అనుకుంటున్నారా? హైదరాబాద్లోని బాలానగర్ దగ్గరలో ఉన్న గాంధీనగర్, అక్కడ ఉన్న ఒక శివాలయంలో ఒక ముస్లిం మూక, ఇద్దరు ముస్లిం మూకలు దొంగతనం పేరిట దేవాలయంలోకి, శివాలయంలోకి చొరబడి ఏం చేశారు అనేది ఒక్కసారి ఆ వీడియోని చూడండి, స్పష్టంగా దీక్షతో చూడండి. ఏం జరిగింది, వాళ్ళు దొంగతనానికి వచ్చారా, దేనికి వచ్చారు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ వీడియో ప్లే చేస్తా, ఒకసారి చూడండి. లోపలికి వెళ్తాను. ఒకసారి ఆ వీడియోలో స్టార్టింగ్లో మీరు చూసారా? మళ్ళీ ఒకసారి వెనక్కు పెట్టుకొని మీరు చూడండి. వాడు బయలుదేరే లోపలికి వెళ్ళేటప్పుడు సీసీ కెమెరాని చూసిండు. సీసీ కెమెరాని చూసే లోపలికి ఎంటర్ అయింది. కావాలంటే మళ్ళొక్కసారి చూడండి వెనక్కి పెట్టి. చూసారా? తలుపులు కాలుతో తన్ని, దేవాలయంలో ఉన్న తలుపులను కాలుతో తన్ని చెప్పులతో లోపలికి ప్రవేశించి. ఇక్కడ ఇంకో విషయం మీరు చూడండి. ఈ వ్యక్తి మెడలో వేసుకున్న కండువను ఒకసారి గమనించండి. ఆ అలాంటి కండువ ఎవరు వాడతారు అనేది మీకు కూడా స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, చెప్పులతో లోపలికి వెళ్ళండి. ఇప్పుడు అర్థమైందా మీకు వీడు ఏ ఉద్దేశంతో ఈ గుడిలోకి చొరబడ్డాడు అనేది ఒక్కసారి మీకు అర్థమైందో లేదో ఒకసారి మళ్ళొక్కసారి పెట్టుకొని చూడండి. కాలుతో, చెప్పులతో ఉన్న కాలుని శివలింగంపై పెట్టి రుద్ది వాడేదో తీసుకోవడం కోసం, పైన ఏదో వస్తువు ఉంది దాన్ని తీసుకోవడం కోసం, జనరల్గా అది గుంజితే వచ్చేస్తాం, కానీ వాడు ఆ పని చేయలే. రెండు కాళ్ళతోటి, సీసీ కెమెరాలు ఉన్నాయనే విషయం తెలుసు, కాళ్ళతో తన్ని లోపలికి వెళ్ళిండు. మెడలో ఉన్న కండవని గమనిస్తే కూడా వాడు ఎవడు అనేది అర్థమవుతుంది. ఇంకోటి, వాడు రెండు కాళ్ళు శివలింగం మీద పెట్టి దాన్ని తీసే ప్రయత్నం చేస్తుంది. అంటే మనకు స్పష్టంగా కలవ కనపడాలి అంటే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినాలి, హిందూ దేవతల విగ్రహాలను ధ్వంసం చేయాలి, వాటిని ఆ దేవాలయాలని అపవిత్రం చేయాలన్న ఉద్దేశంతో వీడు దొంగతనం పేరిట లోపలికి వచ్చింది. కానీ చూసే జనాలు ఏమనుకుంటారు, వాడు ఆ విధంగా వెళ్ళిపోతే నిజంగా దేవుడి మీద ఏదో చికాకు చేయడానికి వచ్చింది అనేది జనాల్లో ఒక స్ప్రెడ్ అవ్వద్దని మంచి ప్లానింగ్ తోటి అక్కడ ఉన్న వస్తువులను తీసుకొని వెళ్ళిపోతారు. అర్థమైందా మీకు? అంటే వీడు వచ్చింది ముఖ్యంగా దొంగతనం పేరిట, దొంగతనం కాదు, దొంగతనం పేరిట దేవాలయంలో ఉన్న శివలింగాన్ని అపవిత్రం చేయటం కోసం, మన హిందువుల మనోభావాలను దెబ్బతీయటం కోసం వచ్చిన ఒక ఉన్మాది ఉగ్రవాది వీడు. చూసారా, వీడు వచ్చేటప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయనే విషయం తెలుసు. వీడు డైరెక్ట్గా సీసీ కెమెరాలు చూసుకుంటూ లోపలికి వచ్చిండు. మళ్ళీ వీడు బయటికి వెళ్ళేటప్పుడు ముఖానికి ఏదో చుట్టుకొని, అంటే నన్ను గుర్తుపడతారేమో అన్న ఫీలింగు జనాల్లో రావాలి అనేది కల్పించడం కోసం పక్కా ప్లానింగ్తో వీడు లోపలికి వచ్చి వెళ్ళేటప్పుడు, అంటే లోపలికి వచ్చేటప్పుడు మాత్రం ఎవరు చూడరు, సీసీ కెమెరాలో వాడరు. కానీ బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం సీసీ కెమెరాలు గుర్తొచ్చింది. అందుకనే ముఖానికి కండువ చుట్టుకొని బయటికి వెళ్ళిండు. బయటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో ఒకసారి చూడండి. ఇక్కడ గమనించారా, వీడు పోతూ పోతూ నెత్తిన ఉన్న టోపీని సరి చేసుకుంటూ పోతున్నాడు. మళ్ళొక్కసారి వెనక పెట్టుకుని మీరే చూడండి, వెళ్తూ వెళ్తూ నెత్తిన ఉన్న టోపీని సర్దుకుంటూ వెళ్తుండు. ఇప్పుడు చెప్పండి, వీడెవడు? ఒక ఉగ్రవాదే కాదా? హిందూ వ్యతిరేకే కాదా? హిందుత్వాన్ని హేళన చేయాలనే ఆలోచనతో, హిందూ హిందువుల మనోభావాలను దెబ్బతీయాలి అనే ఆలోచనతో, హిందుత్వం ఒక చేతగాని మతం, అలా ఉన్న వాళ్ళు చేతగాని వాళ్ళు, మనం ఏం చేసినా కానీ చూస్తూ ఉంటారు, వీళ్లకు చీము నెత్తురు ఉండదు, మనం ఏం చేసినా కానీ చూస్తూనే ఉంటారు అన్న ఆలోచనతోటి ఎలాంటి భయం లేకుండా వాడు ఆ గుడిలో సీసీ కెమెరాలు ఉంటాయి అనే విషయం తెలిసి కూడా లోపలికి రావటానికి గల ముఖ్య కారణం ఏంటి అని అంటే, హిందూ దేవాలయాలను అపవిత్రం చేయాలి, హిందుత్వాన్ని సమూలంగా నాశనం చేయాలి అనే ఆలోచనతో, అదే ఉద్దేశంతో వీళ్ళు లోపలికి వచ్చి ఈ విధంగా గుడిలో అపవిత్రం చేసి వెళ్తున్న ఈ పరిస్థితిని చూసి ఒక్కొక్కడికి రక్తం మరుగుతుంటుంది. కానీ కొంతమంది కుహన మేధావులు మాత్రం వాడు దొంగతనం చేయడానికి వచ్చిన దాంట్లో భాగమే అని చెప్పి మాట్లాడే ఎదవలు కూడా ఉన్నారు. అలాంటి ఎదవల్ని ముందు ఈయన్ని కాదు, అలాంటి ఎదవల్ని దన్నాల ముందు చెప్పుతో కొట్టాలి అలాంటి ఎదవల్ని.
వీళ్ళని పట్టుకుని నడి రోడ్డు మీద ఉరి తీయాలి. అంటే వాళ్ళ దేవుళ్ళు మాత్రం దేవుళ్ళు, కానీ మా దేవుళ్ళు మాత్రం దొంగతనానికి ఈ విధంగా అపవిత్రం చేయటానికి షోయింగ్ చేసుకోవడానికి పెట్టుకున్నాయా? బుద్ధి లేని హిందువులారా, కొద్దిగైన చీము నెత్తులు ఉంటే చెలించండి. ఇలాంటి విషయాలపై పోరాటం చేయండి. ఇలాంటి వాళ్ళని ఎంత దూరం పెడితే అంత బెటర్ అనే విషయం తెలుసుకోండి. హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్న వాళ్ళ కోసం అహర్నిశలు తోడుగా ఉండే ప్రయత్నం చేయండి, వాళ్లకు సహకరించండి. మీకు చేత కాకపోతే చేసే వాళ్ళని ప్రోత్సహించండి. అంతేగాని మీలాంటి ఎదవలు ఉన్నంత కాలం ఇలాంటి సన్నాసులు, పనికి మాలిన వెధవలు, లంజ కొడుకులు పుడుతూనే ఉంటారు. మన దేవాలయాలని అపవిత్రం చేస్తూనే ఉంటారు, కూలుస్తూనే ఉంటారు, మనని పనికి మాలిన వెధవల్లాగా చూస్తూనే ఉంటారు. ఇప్పటికైనా మారకపోతే అర్థమైందిగా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.